చాలామంది మన పొట్టలో ఉన్న పెద్ద ప్రేగు సరిగా ఉండాలి, అది లేకపోతే అనేక హెల్త్ ఇష్యూస్ వస్తాయి అంటూ ఉంటారు. దాని ప్రాధాన్యత ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి అసలు?
రైట్. మనం ఇందాక మనము బయోడైవర్సిటీ, బయోమ్ గురించి చెప్పుకున్నామా, గట్ బ్యాక్టీరియా అంటారు. మన బాడీలో ప్రతి ఒక్క దగ్గర ఎక్కడైతే సర్ఫేస్ ఏరియా ఉంటుందో, స్కిన్ పైన కానీ కళ్ళల్లో కానీ, మనం ఎ- ఎప్పుడైతే ఎయిర్కి ఏ పార్ట్ అన్నా ఎక్స్పోజ్ అయినా ఆ పార్ట్ పైన అంతా బయోమ్ అనేది ఉంటుంది అన్నమాట. మైక్రోబయోమ్ అంటాము. అది బయోడైవర్సిటీ చాలా డైవర్సిఫైడ్ అయి ఉంటుంది అనమాట. బాడీలో అంతా ఉండే దాంట్లో ఎక్కువ ఎక్కడ ఉంటుందంటే మన లార్జ్ ఇంటెస్టైన్, మీరు చెప్పినట్టు లార్జ్ ఇంటెస్టైన్లోనే ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే మనము తిన్న ఫైబర్ ఇక్కడ డైజెస్ట్ అవుతుంది. ఫైబర్ ఎప్పుడైతే తింటామో మన బాడీ అబ్జర్వ్ చేసుకోలేని మెటీరియల్ అంతా మన ఈ మైక్రోబయోమ్ యాక్షన్ వల్ల అబ్జర్వ్ అవుతుంది. ఎప్పుడైతే ఆ గట్ బ్యాక్టీరియా దెబ్బతింటుందో మనకు కావాల్సిన పదార్థాలన్నీ మనకు బ్రెయిన్కి రావు. ఎస్పెషల్లీ మనం హ్యాపీగా ఉండడానికి మనకేంటంటే డోపమైన్ అని ఒక హార్మోన్ ఉంటుందన్నమాట, న్యూరో ట్రాన్స్మిటర్ అంటాము. ఇట్లాంటి చాలా మన బ్రెయిన్కి కావాల్సినవి, మన సైకలాజికల్గా ఫిట్గా ఉండడానికి కావాల్సినవి, మనం ఫిజియలాజికల్గా ఫిట్గా ఉండడానికి కావాల్సినవి, ఫిజికల్గా ఫిట్గా ఉండడానికి కావాల్సిన చాలా పదార్థాలు మనం కోల్పోతామన్నమాట లార్జ్ ఇంటెస్టైన్ సరిగ్గా లేకపోతే. అందుకు మనకు చాలా ప్లేన్స్లో మనకు డిఫెక్ట్ అనేది కనిపిస్తుంది మన గట్ బ్యాక్టీరియా లేకపోతే. గట్ is your brain అంటారు అనమాట. గట్ is your brain అంటే ఏంటంటే నువ్వు గట్ హ్యాపీగా ఉంటే నువ్వు కూడా హ్యాపీగా ఉంటావు. gut brain axis అంటాం అనమాట. ఇవన్నీ సైంటిఫిక్లీ ప్రూవ్డ్. మన గట్ ఎంత బాగుంటే మన బ్రెయిన్ కూడా అంత బాగుంటుంది. మన గట్ బాగాలేకపోతే బ్రెయిన్ బాగుండదు. ఎందుకంటే మన బాడీకి మన బ్రెయిన్కి కావాల్సిన పదార్థాలన్నీ మన బ్రెయిన్లోకి ఎంటర్ కాక బ్రెయిన్ అనేది దెబ్బతింటుంది.
Fidicus Homeopathy.